హాయ్ అండి, ఆలు గుడ్డు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నోటికి స్పైసీగా కారంగా కావాలంటే ఒకసారి ఈ కర్రీ రెడీ చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడిగా రైస్ లేకైనా చపాతీలకైనా చాలా బాగుంటుంది. దానికోసం 2-3 ఆలు తీసుకొని ఆలుని పీల్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని మనం తురుము పట్టుకునేది తీసుకొని తురుము పట్టుకోవాలి. తురుము పట్టుకొని ఒక బౌల్లో వాటర్ వేసుకొని పక్కన పెట్టుకొని ఆ కళాయి పెట్టుకొని కళాయి హీట్ ఎక్కినాక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక అందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక అందులో కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక మనం ముందు తురుము పట్టుకున్నదంతా 2-3 సార్లు కడుక్కొని అందులో వేసుకొని రుచికి సరిపోయినంత సాల్టు, పసుపు వేసుకొని మొత్తం బాగా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుంటే ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్నాక ఉడికినాక కొంచెం రుచికి సరిపోయినంత కారము వేసుకొని పచ్చివాసన అంతా పోయేదాకా మళ్ళీ బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఫ్రై చేసుకొని తర్వాత 2-3 గుడ్లు కానీ 2 కానీ 3 కానీ మీకు ఎన్ని కావాలంటే అన్ని గుడ్లు వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఆలు గుడ్డు మొత్తం పట్టేటట్టు వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకొని కొంచెం దానికి రుచికి సరిపోయినంత గరం మసాలా కానీ ధనియాల పౌడర్ కానీ వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఫ్రై అయినాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే అంతే, మనం ఆలు గుడ్డు కర్రీ రెడీ. వీడియో కానీ నచ్చితే subscribe. Thank you for watching. Bye bye.